రాష్ట్రంలో విద్యారంగానికి అత్యధిక నిధులు కేటాయించి గణనీయమైన మార్పులను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారని Y S R Congress Party parliamentary chief whip Rajamahendravaram M P Margani Bharatram తెలిపారు. నాడు నేడుతో పాఠశాలల రూపురేఖలు పూర్తిగా మారిపోయాయన్నారు. శనివారం నగరంలోని కోటగుమ్మం వద్దనున్న డిఐఎస్ కార్యాలయం మూడవ అంతస్తులో నిర్మించిన ఉపాధ్యాయుల కాన్ఫరెన్స్ హాల్ను ఎంపీ భరత్ ప్రారంభించారు. ఈ భవనాన్ని Gas Authority of India Limited ఆర్థిక సౌజన్యం పదిహేను లక్షలతో నిర్మించారు. ఈ భవన ప్రారంభోత్సవానికి ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. మాతృభాషపై ఎంత పట్టు సంపాదిస్తామో అదే మాదిరిగా ఆంగ్ల భాషపై విద్యార్థులకు పట్టు అవసరమన్నారు. భవిష్యత్తులో ఆంగ్ల భాషకు ఎంతో ప్రాధాన్యత ఉంటుందని చెప్పారు. దీన్ని దృష్టిలో ఉంచుకునే సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలల్లో తప్పనిసరిగా ఆంగ్ల భాష బోధన అనివార్యం చేశారని చెప్పారు. అలాగే నాడు నేడు ద్వారా పాఠశాలల రూపురేఖలు మార్చేశారని, విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కల్పించామని తెలిపారు. రాజమండ్రి నగర అభివృద్ధికి ఎంపీగా తన శక్తివంచన లేకుండా అహరహం శ్రమించానని చెప్పారు. భవిష్యత్తులో రాజమండ్రి నగరాన్ని విశ్వనగరంగా ప్రపంచ పటంలో నిలపాలన్నదే తన సంకల్పమన్నారు. భగవంతుని ఆశీస్సులు, ప్రజల మద్దతుతో రాజమండ్రి ఎమ్మెల్యేగా తాను సీఎంగా జగన్మోహన్ రెడ్డి నెగ్గితే వచ్చే రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల సమయానికి నగరాన్ని మరింత శోభాయమానంగా తీర్చిదిద్దుతానని అన్నారు. ఈ కార్యక్రమంలో Nannaya University V C doctor K Padmaraju, D E O S Abraham, A P O S Subhashini, M A O Gaurishankar, D I S B Dilip Kumar, ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
ముఖ్యంగా head masters, head mistress, teachers దగ్గర మాట్లాడడం, ఎందుకంటే ఎప్పుడు కూడా నేను విద్యార్థి కిందనే ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే పార్లమెంట్లో మేము ఎప్పుడు కూడా స్టూడెంట్సే. పార్లమెంట్లో మేము నుంచుని మాట్లాడుతూ ఉంటే నైట్ అవుట్లు చేస్తూ ఉంటాం. మొత్తం అన్నీ కూడా తీసుకుని చదువుకోవడము, స్పీచెస్ రాసుకోవడము, ఎట్లా మాట్లాడాలి రిహార్సల్ చేస్తాము. సో మీతో ఇట్లాగా ఒక కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడము, అందులోనూ టీచర్స్ అందరికీ కూడా హెడ్స్ మీరు. ఇవాళ చాలా ఆనందంగా ఉంది. నేను ప్రోగ్రామ్ అంటే ఏదో ప్రోగ్రామ్ అనుకున్నాను. సో టీచర్స్లో అందరిలో కల్లా హెడ్స్, ఎలీట్ పీపుల్తో కూర్చుని ఇట్లా కార్యక్రమంలో ఒక సిఎస్ఆర్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేస్తూ ఒక మంచి భవనాన్ని, ఒక ఫ్లోర్ని ఇక్కడ మీరు ఏర్పాటు చేసుకోవడము, మరి గెయిల్ వారి సౌజన్యంతో కార్యక్రమము ఈ ఫ్లోర్ కంప్లీట్ అవ్వడం కూడా జరిగింది. I'm so happy.